ఫిదా అన్నది ఒక మహిళ. ఆ మహిళకి ముగ్గురు పిల్లలు. ఆవిడ యూకేలో ఎవరితో ఉంటున్నారు? అన్సర్ ఇస్లాం అన్సర్ ఇస్లాం అన్నటువంటి వ్యక్తితో సహజీవనం చేస్తున్నారు. సహజీవనం పెళ్ళు మరి, ఎందుకంటే అంతకు ముందు పదహారేళ్ళ క్రితం ఆవిడకి పెళ్ళయింది. పెళ్ళయింది మహమ్మద్ అలీతో పెళ్ళయింది. ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలతో యూకేలో ఉంటుంది. దానిలో ఒక మైనర్ బాలుడు. ఆ మైనర్ బాలుడిని నువ్వు ఐసిస్లో జాయిన్ అవ్వని చెప్పేసి ఇద్దరు, అన్సర్ ఇస్లాము అలాగే ఫిదా, వీళ్ళిద్దరు బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. ఇటీవల ఆ ఫిదా ఆ పిల్లవాడు వాళ్ళ ఇంటికి వచ్చారు కేరళకి. కేరళలో ఉంటున్నారు. కేరళలో ఒక మద్రసాలతో ఆ మద్రసాలో ఆ బాలుడు వెళ్తున్నాడు. ఆ బాలుడి యొక్క వ్యవహారం కొంచెం అనుమానాస్పదంగా ఇబ్బందికరంగా ఉందని టీచర్స్ అడిగితే బాలుడు చెప్పాడు, మా అమ్మ నన్ను ఇలా టార్చర్ చేస్తుంది, ఐసిస్ లో జాయిన్ అవ్వమని మా అమ్మ మా మారుడు తండ్రి ఇద్దరు కలిసి అనేక వీడియోలు చూపించి నువ్వు ఐసిస్కి వెళ్ళి ఐసిస్కి వెళ్ళి కొన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతున్నారు, నన్ను కొడుతున్నారు అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తారు ఆ పిల్లోడు. ఆ విషయం పోలీసులకు చెప్పింది టీచర్. పోలీసులు వచ్చి కేసు నమోదు చేశారు. నమోదు చేసిన విషయంలో జాతీయ అంశం అయితే చర్చ జరుగుతున్నప్పుడు ఆ డీజీపీని మైక్ పట్టుకొని మీలాంటి పాత్రికేయుడు ఎవరు వెళ్ళి ఏంటి అని అడిగారు. అవును, ఇలా ఫిర్యాదు వచ్చింది, దీని మీద విచారిస్తున్నాం, దీనిలో ఎన్ఐఏ కూడా ఇన్వాల్వ్ అయితే బాగుంటుందని చెప్పి మా అభిప్రాయం, ఆ రకంగా కేంద్రాన్ని కూడా మేము ఇంటిమేట్ చేస్తున్నాం అని చెప్పి చెప్పాడు డీజీపీ. ఇప్పుడు ఫిదా ఎవరు అసలు? వీరు గతంలో క్రిస్టియన్. ఆవిడ ఆ ఈ మహమ్మద్ అలీని పెళ్లి చేసుకున్నాక మతం మార్చుకుంది. ఆ తర్వాత ఇప్పుడు అన్సర్ ఇస్లాంతో ఉంటుంది. అన్సర్ ఇస్లాం ఎవరు? రెండు వేల పదహారులో కేరళలో కమలనాపురం ఏదో ఉంది, అక్కడ సీరియల్ బ్లాస్ట్ ప్లాన్ చేశారు. దానిలో నిందితుడైనటువంటి సిద్దికి అస్లాం, ఇతని మీద నాలుగు నాలుగేళ్ళు జైలు శిక్ష కూడా పడింది. అతనికి బ్రదర్ ఇతను ఎవరు? అన్సర్ ఇస్లాం. అంటే ఉగ్రవాద మూలాలు. ఇతను ఐసిస్ కి సిద్దికి ఇస్లాం గతంలో ఐసిస్ కూడా లింక్ ఉన్నాడు, అందుకే శిక్ష పడింది. సో అతనికి బ్రదర్. సో అంటే ఇప్పుడు ఏంటి, అన్సర్ ఇస్లాము ఈ ఫిదా క్రిస్టియన్ నుంచి ముస్లింగా మారిపోయిన వీళ్ళందరూ కలిసి పిల్లోడిని ఇచ్చేస్తున్నారు. ఇది సమస్య. దీన్ని ప్రతి తల్లిదండ్రులు, కష్టపడి పెంచే తల్లిదండ్రులు పిల్లలు బాగుండాలి, మంచి ఉచ్చ స్థితిలో ఉన్న మనకన్నా బాగుండాలి అని ప్రతి తల్లిదండ్రులు అనుకుంటారు. అలాంటిది ఈ తల్లి మాడు తండ్రి చేస్తున్నటువంటి దురాగతాన్ని ముందు ప్రత్యేకంగా అందరూ ఖండించవలసిన అవసరం ఉంది. ముందు ఖండించాలి. ఈ రకంగా మీ పిల్లల్ని ఆ రకంగా చేస్తాకి నీ మనసు ఎలా వచ్చిందమ్మా, ఆ బాబును అలా కొట్టడానికి నీకు ఎలా వచ్చిందమ్మా? అలాగే ఆ బాబుకు కూడా అందరూ సెల్యూట్ చేయాలి. ఎంత బ్రెయిన్ వాష్ చేసినా సరే తను ఆ బ్రెయిన్ వాష్ లో లోబడి ఏ సిరియాకో వెళ్ళిపోయి జాయిన్ అవ్వలేదు. వాళ్ళు ఏదో ఇండియాలోనో లేకపోతే మోదీ గారి ప్రభుత్వం ఉంది కాబట్టి ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళ అమ్మ బ్రెయిన్ వాష్ చేయలేదు. వాళ్ళు ఉంది యూకేలో ఉన్నారు, యునైటెడ్ కింగ్డమ్ లో ఉన్నారు. యునైటెడ్ కింగ్డమ్ లో హ్యాపీగా చల్లగా ఉంటూ వాళ్ళకేం మాయరోగం అంటే ఏంటి? ఎక్కడికి వెళ్ళినా సరే ఉగ్రవాదాన్ని పోషించాలి, పిల్లల్ని ఐసిస్ పంపించాలి.